హైడ్రా కూల్చివేతలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలారా, మీ ఆయుధం మేమవుతామని, మీ ఇళ్లపై బుల్డోజర్ దిగాలి అంటే ముందు బీజేపీ కార్యకర్తలను తాకాలని అన్నారు. మీ ఆస్తులకు మేము రక్షణగా ఉంటామన్న బండి సంజయ్ తెగించి కొట్లాడేందుకు బీజేపీ సిద్ధంగా ఉందన్నారు. పేదల ఇళ్లను కూల్చటమే ఇందిరమ్మ రాజ్యమా? ఆరు గ్యారెంటీలు అమలు చేయకుండా మోసం చేయటమే ఇందిరమ్మ పాలన అంటూ నిలదీశారు. ప్రజలను వంచించటంలో బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కు తేడా ఏముందని ప్రశ్నించారు. కలెక్టరేట్లు, ఫైర్ స్టేషన్ల నిర్మాణం పేరుతో పేదల స్థలాలను బీఆర్ఎస్ సర్కార్ లాక్కుందని, మూసీ ప్రక్షాళన పేరుతో పేదల ఇళ్లపై హైడ్రా దాడులు చేస్తోంది అన్నారు. హామీల అమలు, మాజీ సర్పంచ్ల బిల్లుల విషయంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ దొందు దొందే అంటూ విమర్శించారు.
తెలంగాణ రాష్ట్రంలో ఏ మారుమూల గ్రామంలోని ఏ అవగాహన లేని ఒక వ్యక్తిని కలిసినా కూడా హైడ్రా విషయం చర్చిస్తా ఉన్నారు. హైడ్రా విషయంలో ప్రాణపరుడు పాపత్వం. మరి ప్రభుత్వానికి ఎందుకు బుద్ధి వస్తుందో ఇప్పటికీ అర్థమవుతలేదు. సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజల నుంచి విమర్శలు వస్తున్నప్పుడు కూడా, ప్రజల నుంచి వ్యతిరేకత వస్తున్నప్పుడు కూడా ప్రభుత్వము అధికారులతోని పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టించి వార్నింగ్లు, హెచ్చరికలు జారీ చేసేటువంటి స్థాయికి దిగ దిగజారడం ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు. ప్రభుత్వ పరిస్థితి అంటే డ్యామేజ్ కథ లెక్క అయిపోయింది పరిస్థితి. అనుకున్నది ఒకటి, అయింది ఒకటి. ఒక పెద్ద బిల్డింగ్ కొట్టి మిగతా కూడా ఒకటి. ఇందిరమ్మ రాజ్యం అంటున్నాడు మళ్ళా. ఏమి ఇందిరమ్మ రాజ్యం? ఎలా ప్రజలు మీకు ఎందుకు ఓటేసారు? ఆరు గ్యారెంటీలు చూసి అరే ఇందిరమ్మ రాజ్యం తెస్తామని చెప్పి మీరు హామీ ఇస్తే ప్రజలు మీకు నమ్మి ఓటేసారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంది? పేదలు ఇల్లు కూర్చుని ఇందిరమ్మ రాజ్యమా? పేదల పట్టాలు ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? పేదలకు ఇల్లు ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? రుణమాఫీ ఇస్తా అని చెప్పి రుణమాఫీ ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? లేకుంటే మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు స్కూటీ, తులం బంగారం ఇస్తా అని చెప్పి ఇవ్వకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? రెండు లక్షల ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తా అని చేయకపోవడం ఇందిరమ్మ రాజ్యమా? ఏది ఇందిరమ్మ రాజ్యం అంటే? వారం రోజుల ముందు గృహప్రవేశం చేస్తే వారం రోజుల తర్వాత వచ్చి కూల్చేసారు. అరే వాళ్ళకి పట్టాలు ఉన్నాయి, వాళ్ళకి డాక్యుమెంట్స్ ఉన్నాయి, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉంది, హౌస్ పర్మిషన్ ఉంది, అన్ని రకాల బ్యాంకు లోన్స్ ఉన్నాయి వాళ్ళకు. అన్ని ఉన్నప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడున్న పొజిషన్ వల్ల నష్టపోతున్నారు వాళ్ళు. వర్షాలు ఇవ్వలేరు. దానిలో కిరాయి వాళ్ళు కూడా రాత్రి రాత్రి చెప్పకుండా మొత్తం ఇల్లు కూల్చేస్తే వాళ్ళు ఏడు పోవాలి? ఇవాళ దానివల్ల ఏమైంది? అలా పూర్తిగా హైదరాబాద్ లో తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం దెబ్బతిన్నది. వేరే కంపెనీస్ ఇవి కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రం పూర్తిగా అధోగతి పాలైపోయింది ఇవాళ ఈ హైడ్రా వల్ల. ఇంకా ఏమో ఉద్ధరించాలని చెప్పి ఏమో ఉద్ధరిస్తామని చెప్పి ఇంత ప్రజా వ్యతిరేకత ఉన్నప్పుడు కూడా మొండి వైఖరితోని ఇంకా ముందుకు సాగుతా ఉండడం ఇది మంచి పద్ధతి కాదు.